మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గాప్రసాద్. ఈరోజు మనతో పాటు ప్రముఖ astrologer venu swamy గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి. ఓం నమో వెంకటేశాయ. వెంకటాద్రి సంస్థానం బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి.
venu swamy జాతకం మళ్ళీ తుస్సు. అల్లు అర్జున్ జాతకం అతనేంటి రాజయోగం ఉందన్నారు. రాజయోగం అంటే ఒకరోజు జైలుకి వెళ్తాం స్వామి?
యా, చాలా మంచి ప్రశ్న. వాస్తవంగా జాతకాలు నేను చెప్పట్లేదు సెలబ్రిటీలకు సంబంధించి తెలుగు, బట్ మీరు అడిగినారు కాబట్టి చెప్పాలనుకుంటున్నా. దానికి ముందు ఒక విషయాన్ని చెప్తాను. మనకు నవగ్రహాలు కాకుండా ఇంకో రెండు గ్రహాలు ఉండేవి, నెప్ట్యూన్, ప్లూటో అని గుర్తుంది కదా.
ఓకే అండి. అవునండి.
సో ప్లూటోను సడన్గా గ్రహ మండలి నుండి, అంటే ఈ నవగ్రహాలు కాకుండా ఉన్న రెండు గ్రహాల నుండి ప్లూటోను తీసేసి దాన్ని ఏమని చేసినారంటే సడన్గా వాక్ ప్లానెట్ అని పెట్టినారు దాన్ని.
ఓకే.
ఎవరు? ఒక నలుగురు శాస్త్రజ్ఞులు వాళ్ళ రూముల్లో కూర్చొని. కానీ ఇప్పటికీ కూడా ఏదైతే ప్లూటో అనేటువంటి గ్రహం ఉందో అది సూర్యుని చుట్టూ తిరుగుతా, భూమి చుట్టూ తిరుగుతా తన పని తాను చేసుకుంటూ వెళ్తూ ఉంది. కానీ కొన్ని లక్షల కోట్ల వర్షాల దూరంలో ఉండేటువంటి శాస్త్రజ్ఞులు నలుగురు ఒక రూమ్లో కూర్చొని, అయ్యో నన్ను గ్రహం కాదన్నారు, నన్ను వాక్ ప్లానెట్ అన్నారు, కాబట్టి నేను నా పని నేను ఆపుకుంటాను అని ప్లూటో అనుకోలే ఎక్కడ కూడా. ప్లూటో తన పని తాను ఈ రోజు కూడా చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ప్లూటోను గ్రహం కాదని చెప్పినప్పటికీ కూడా, ఒక బెంచ్ ఆఫ్ శాస్త్రజ్ఞులు మాట్లాడినప్పటికీ కూడా ప్లూటో తన పని తాను చేసుకుంటూ వెళ్తోంది. అదే గ్రహం అలాగే తిరుగుతోంది, వెళ్తుంది.
తన పని తను చేసుకుంటుంది,
అది గ్రహమా కాదా, వాక్మూనా, వాక్ గ్రహమా, వాక్ ప్లానెట్టా అని దానికి అనవసరం. సో బ్రతికితే ప్లూటో లాగా బ్రతకండి ప్రపంచంలో, వాడెవడో ఏదో అనుకుంటున్నాడని ఆలోచన చెయ్యకండి అనేటువంటి మాట చెబుతూ ఇక విషయానికి వస్తా. అల్లు అర్జున్ జాతకము నేను 2016 నుండి చెప్తూ ఉన్నది ఒకటే, ఏమిటంటే అల్లు అర్జున్ జాతకం చాలా బాగుంది. రాబోయేటువంటి 15 సంవత్సరాల పాటు ఆయన పాన్ ఇండియా స్టార్గా ఉంటారు, ఆయనకు రాజయోగం ఉంది.
ఉంది.
సో ఈ విషయాన్ని చెప్పినప్పుడు చాలామందికి నచ్చల. అల్లు అర్జున్ ఈ మాట చెప్పడం వల్ల, జనరల్గా venu swamy పాజిటివ్ చెప్పడు అంటారు, పాజిటివ్ చెప్పిన venu swamy ని ఈ మాట చెప్పడం వల్ల కూడా ట్రోల్ చేసినారు చాలామంది. ఏమంటారంటే అల్లు అర్జున్ జాతకం బాగుంది అన్నందుకు నన్ను టార్గెట్ చేసినారు. రెండవది, అసలు జైలుకి వెళ్ళడము రాజయోగానికి సంబంధం ఏంటి అంటే, ప్రశ్న అడిగేవాళ్ళు, venu swamy ని క్రిటిసైజ్ చేసేవాళ్ళు, venu swamy ని ట్రోల్ చేసేవాళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయినారు అనేది అర్థమవుతా ఉంది. venu swamy జాతకం మళ్ళీ తుస్ అని ఒకడంటాడు.
అవును అవును.
అసలు venu swamy వల్లే అల్లు అర్జున్ జైలుకి వెళ్ళాడని ఒకడంటాడు. నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అసలు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి గ్రాఫ్ పడిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి?
<laughs>
చంద్రబాబు నాయుడును జైలుకు పంపించడం.
అదే.
చంద్రబాబు నాయుడు గ్రాఫ్ ఎప్పుడు పెరిగింది? చంద్రబాబు నాయుడు జైలుకు పోయి వచ్చిన తర్వాత.
అవునండి.
అంటే చంద్రబాబు నాయుడు జైలుకు పోయి పోతే రాజయోగం లేదా చంద్రబాబు నాయుడుకు?
బ్రహ్మాండంగా వచ్చింది కదా రాజయోగం.
మరప్పుడు వీళ్ళను దేనితో అప్పుడు వీళ్ళందరినీ దేనితో
పోల్చాలంటారా? ఇంకేంటి?
ఇక వాళ్ళే అర్థం చేసుకుంటారు.
అది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు జైలుకు పోయిన తర్వాత ఏం జరిగింది?
ఆయన సీఎం అయ్యారండి.
ఓకే, రేవంత్ రెడ్డి జైలుకు పోయి వచ్చిన తర్వాత ఏమైంది?
ఆయన కూడా సీఎం అయ్యారు.
ఓకే, జగన్మోహన్ రెడ్డి జైలుకు పోయి వచ్చిన తర్వాత ఏమైంది?
ఆయన కూడా సీఎం అయ్యారండి.
ఈ మార్చిలోపు కేటీఆర్ జైలుకు పోయి వచ్చిన తర్వాత ఏమవుతుంది? ఆయన కూడా సీఎం అవుతాడు.
సీఎం అవుతారు. కేటీఆర్.
అంటే ఈ జనరేషన్లో కలియుగంలో ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాలలో ఎవరైతే కసి మీద ఉంటాడో వాళ్ళు జైలుకు పోయి వచ్చిన తర్వాత సీఎంలు అవుతారు అని ప్రాక్టికల్గా మన సమాజము, మన ప్రస్తుత ధర్మము చెబుతోంది. ఓకే, దీనికి venu swamy జాతకాలు అవసరం లేదు, రాజయోగాలు అవసరం లేదు. మనకు ఒక సామెత ఉంది ప్రపంచంలో, భారతదేశానికి సంబంధించిన సామెత ఏమిటంటే, పిల్లినైనా సరే రూమ్లో వేసి కొడితే పులి అవుతుంది అని ఒక సామెత.
అవునండి.
సో ఇప్పుడు అల్లు అర్జును పుష్ప అనే సినిమాలో సీఎంను ఎవరి కోసం మార్చినాడు? భార్య కోసం మార్చినాడు పుష్ప సినిమాలో, పుష్ప 2 సినిమాలో.
అవునండి. అవునండి. అవునండి.
మరి ఇప్పుడు కూడా అల్లు అర్జున్ జైలుకు పోయి, నేను నిన్న టెన్షన్ పడ్డా, నిన్నంతా టెన్షన్ పడ్డా.
రాజయోగం అన్నాము, ఇదేంటండి?
నేను రాజయోగం అన్నా కొంపదీసి అల్లు అర్జున్ జైలుకు పోడా ఏంటి? కొంపదీసి అల్లు అర్జున్కు బెయిల్ వస్తుందా ఏంది? అంటే ఒక్కరోజు కూడా జైల్లో ఉండకపోతే నా మాట తప్పవుతుంది కదా. అంటే నా ఉద్దేశం ఏంటంటే జైల్లో ఉంటే కానీ రాజయోగం రాదు.
ఓకే.
అంటే జాతకపరంగా నాకున్న జ్ఞానము ఏంటిదంటే అల్లు అర్జున్ జైల్లో ఉంటే కానీ సీఎం కాడు.
ఓకే.
అరే ఇదేంది, నేనేమో రాజయోగం అని చెప్పినా బెయిల్ వచ్చేస్తుంది అని నాకు టెన్షన్ రాత్రి 10 వరకు.
బెయిల్ వచ్చేస్తుందేమో.
అంటే నేను చెప్పింది అంటే ఇక్కడ నేను చెప్పింది జరగదని కాదు, అల్లు అర్జున్కు రాజయోగం లేదు అని నా బాధ. కానీ సడన్గా రాత్రి 11ంటికి క్లారిఫై అయింది, ఈ రోజు అల్లు అర్జున్ జైల్లో ఉంటున్నాడు. అమ్మ వెంకటేశ్వర స్వామి వారికి దండం పెట్టుకున్నా, ఆ స్వామి అయితే ఖచ్చితంగా రాబోయే కాలంలో అల్లు అర్జున్ గారు పార్టీ పెడతారు, ఒక రాష్ట్రానికి సీఎం అవుతారు. ఏ రాష్ట్రము అనేది తర్వాత విషయం, ఒక రాష్ట్రానికి సీఎం అవుతారు.
ఒక రాష్ట్రం.
సో నేను చెప్పింది జరుగుతుంది. సో రాజయోగం అంటే జైలుకు పోతే రాజయోగం కాదు అన్నాడంటే వాడికి భారతదేశంలో ఉండే అర్హత లేదు, మనిషిని అని చెప్పుకోవడానికి అర్హత లేదు. కారణం ఏంటి అంటే ఇప్పుడు పాలించేటువంటి భారతదేశంలో హోమ్ మినిస్టర్ జైలుకు పోయి వచ్చినాడు, ఇంతకుముందు హోమ్ మినిస్టర్, కేంద్ర హోమ్ మినిస్టరు జైలుకు పోయి వచ్చినాడు, అలాగే చాలామంది రాష్ట్రాల ముఖ్యమంత్రులు జైలుకు పోయి వచ్చినారు, పోయి వచ్చిన తర్వాత కూడా ముఖ్యమంత్రి పీఠంలో కూర్చొని ఉన్నారు.
అవునండి.
సో రాజయోగం అనేది జైలుకు పోవడం వల్ల ఏదో కొంపలు మునిగిపోవు.
అవునండి.
పుష్ప సినిమాని ఆపుదాం అనుకుంటే ఇవాళ 1500 కోట్ల చెరువులో ఉంది 1 వీక్లో Pushpa cinema.
అవునండి.
Is a pan India star. నిన్న జరిగిన ఇన్సిడెంట్తోని దేశం యావత్తు నేషనల్ మీడియా కోడై కూసింది, ఆయన గురించి ప్రచారం చేసింది.
అవును.
సో అది చాలు ఆయనకు. సో ఆయనకు రాజయోగం ఉందా లేదా, venu swamy జాతకాలు తుస్సా పస్సా అనేది ఆగస్టు నుండి జరుగుతున్నటువంటి విషయాలను అర్థం చేసుకుంటే అర్థమవుతుంది.
<chuckles> అదే.
అసలు ఆగస్టు నుండి ఏం జరుగుతుంది సినిమా ఇండస్ట్రీలో? ఫస్ట్ ఆగస్టు నుండి కన్వెన్షన్ కూలగొట్టడం నుండి స్టార్ట్ అయిన సమస్య, ఆర్జీవీతో మొదలైన సమస్య, మంచు ఫ్యామిలీతో మొదలైన సమస్య, అల్లు అర్జున్తో మొదలైన సమస్య, అసలు ఏమైంది తెలుగు సినిమా ఇండస్ట్రీకి?
అసలు ఏమైంది అనే ఆలోచన చెయ్యకుండా ఏదేదో మాట్లాడుతున్నారు.
అనుకో. అవునండి.
ఆలోచన చేయాల్సింది ఎందుకు ఆగస్టు నుండి మనం వేణుస్వామిని గెలికినప్పటి నుండి ఎందుకు సినిమా ఇండస్ట్రీలో డిస్టర్బెన్స్ స్టార్ట్ అయింది? రేపు మార్చి నుండి 2025 మార్చి నుండి మళ్ళీ ఏదో రాజకీయంగా పెను సంచలనాలు నమోదు కాబోతున్నాయి. అసలు ఎందుకు జరుగుతున్నాయి? ఇది కదా ఆలోచన చేయాల్సింది. నేను ఒకటే మాట అన్నా, రెండు తెలుగు రాష్ట్రాలలో పక్కన పెడితే తెలుగు చిత్ర పరిశ్రమ గింగిరాలు తిరుగుతుంది అని నేను ఒక ఇంటర్వ్యూలో చెప్పాను.
అవునండి.
అసలు ఇట్లాంటి 4 పెద్ద ఇన్సిడెంట్లు ఎప్పుడన్నా చూసినారా మీ జీవితంలో తెలుగు ఇండస్ట్రీలో?
లేదు కదండీ! ఇంకా అవునండి.
చూడలేదు కదా. ఇలాంటి పెద్ద ఇన్సిడెంట్లు ఒక టాప్ హీరోకు సంబంధించిన కన్వెన్షన్ కూలగొట్టడము, ఒక పెద్ద డైరెక్టర్, భారతదేశానికి పేరు తెచ్చిన డైరెక్టర్ను టార్చర్ పెట్టడము, ఒక హీరోను, పాన్ ఇండియా హీరోను ఒకరోజు జైల్లో పెట్టడము, అలాగే 72 సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక వ్యక్తి గొడవలు, మోహన్ బాబు గారు, ఇవన్నీ ఎప్పుడన్నా మీ జీవితంలో చూశారా?
హ్మ్. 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 మోహన్ బాబు లేదండి.
మరి నేను ఆల్రెడీ ఆగస్టులోనే చెప్పాను కదా తెలుగు చిత్ర పరిశ్రమ గింగిరాలు తిరుగుతుందని.
హ్మ్.
మరి దాని అర్థం అదే కదా.
హ్మ్. అవునండి.
సో ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా జరుగుతాయి.
హ్మ్.
సో నేను అందుకనే అంటున్నాను, నేను తుస్సా పస్సా బుస్సా అనేది సమాజంలో ఉండే నన్ను ఫాలో అయ్యే వాళ్ళు డిసైడ్ చేస్తారు తప్ప,
హ్మ్. హ్మ్. అవునండి.
ప్లూటో లాగా, ప్లూటో గురించి కామెంట్ చేసే శాస్త్రజ్ఞులాగా ఒక రూమ్లో కూర్చోనో ఇంకో దగ్గర కూర్చోనో మాట్లాడుకునే వాళ్ళతో నాకు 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 పట్టింపు లేదు, నేను పట్టించుకోను.
హ్మ్. హ్మ్.
అల్లు అర్జును ఎవరు అవునన్నా కాదన్నా, అల్లు అర్జున్ ఎవరు అవునన్నా కాదన్నా, అల్లు అర్జునే కాదు మనిషి పుట్టుక పుట్టిన ఎవడైనా సరే ఒక రూమ్లో వేసి కొడితే పిల్లి ఎలా పుల్లయిందో ఖచ్చితంగా జీవితములో కసి అనేది ఒక మనిషిని ఎక్కడికైనా తీసుకెళ్తుంది.
హ్మ్. అవునండి. హ్మ్. అది. హ్మ్. అవును.
జగన్మోహన్ రెడ్డి జైల్లో పెట్టిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిలో ఎలాంటి ఫైర్ అయితే చూసినామో అలాంటి ఫైరుకు కొన్ని వందల రెట్లు మనం అల్లు అర్జున్లో చూడబోతున్నాము.
అవునండి. హ్మ్. Okay.
So Allu Arjun pan India star.
హ్మ్.
So Allu Arjun కూడా రాజకీయంగా రాబోయే కాలంలో 1,00,00,000% వచ్చి తీరుతాడు.
హ్మ్. హ్మ్.
ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి కూర్చుంటాడు.
హ్మ్.
సినిమాలో ఎలాగైతే పెళ్ళాం కోసము ఫోటో ఇయ్యనందుకు సీఎంను మార్చిండో, ఈ సినిమాలో కూడా ఆ పెళ్ళాం బాధ పడలేకనైనా నిజ జీవితంలో సీఎం అవుతాడు.
హ్మ్. ఏమవుతాడు.
Okay, this is conclusion.
okay అండి. Okay. స్వామి, ఇప్పుడు మీరు చెప్పిన చిత్ర పరిశ్రమ గింగిరాలు అన్నారు కదా! దానికి పరిహార మార్గం ఏమైనా ఉందా మీ దగ్గర?
మనకెందుకు, మన దగ్గర ఉంటే పరిహార మార్గం నాకు అవసరమే లేదు. అసలు తెలుగు సినిమా గురించి నేను పట్టించుకోను, నాకు వద్దిగా, నాకు వద్దు వెక్స్, నాకు వద్దే తెలుగు రాజకీయాలు వద్దు, తెలుగు పరిశ్రమ.
పట్టించుకోరు. ఆ! హ్మ్. ఓకే అండి.
ఇది కూడా నేను ఇప్పుడు చెప్పింది కాదు, ఎప్పుడో 10 సంవత్సరాల కింద చెప్పింది ఇది.
హ్మ్.
ఈ అల్లు అర్జున్ గురించి నేను ఇప్పుడు లేటెస్ట్గా చెప్పలే.
అని
ఇది ఏదో సినిమా బాగుందని చెప్పిన అంతేగాని సినిమా బాగున్నందుకే తుస్సు, సినిమా బాగుందని చెప్పినందుకు.
అవునండి. హ్మ్. హ్మ్. అవునండి.
సో నేను ఒకటి నమ్ముతానండి, మనము జాతకం బాగుంటే ఎవడిని ఎవడు ఏమి పీకలేడు.
హ్మ్. అది.
అలాగే
హ్మ్.
వెంకటేశ్వర స్వామి దయ ఉంటే, కామాఖ్య అమ్మవారి దయ ఉంటే ఎవడిని ఏమి ఎవడు పీకలేడు.
హ్మ్. అది.
అంతే.
హ్మ్. ముందు దైవ బలం ఉండాలి. దైవశక్తి, దైవ బలం.
దైవశక్తి జాతకం ఈ రెండు బాగుంటే ఎవడిని ఎవడేం పీకలేడు.
హ్మ్.